హాయ్ అండి అందరికీ, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మన రెసిపీ వంకాయ పచ్చి పులుసు. ఎంతో త్వరగా అందరూ ఇష్టపడేలా ఎంతో రుచిగా దీనిని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంకాయని ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు కదా. సో ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చి పులుసుని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇలా తెల్ల వంకాయని తీసుకున్నానండి. ఈ వంకాయలు పచ్చి పులుసుకి చాలా రుచిగా ఉంటాయండి. సో దీన్ని తీసుకుని బాగా వాష్ చేసేసి ఒక డ్రాప్ ఆయిల్ దీని మీద గ్రీజ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి కాలిన తర్వాత తొక్క ఈజీగా రిమూవ్ చేసుకోగలుగుతాము. ఇలా వీడియోలో చూపించినట్లుగా మనం దీన్ని మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. ఇది కాలే లోపల రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా కొద్దిగా మరీ చిన్నవి కాకుండా లైట్గా పెద్దవిగా తరుక్కుని మనం ఆయిల్లో సాట్ చేసుకోవాలి. ఉల్లిపాయ మెత్తబడేదాకా సాట్ చేసుకోవాలండి, మరీ బ్రౌన్గా రావాల్సిన అవసరం లేదు. ఈ లోపల దీనిలోకి కావాల్సిన ప్రీమిక్స్ని ప్రిపేర్ చేసుకుందాము. చిక్కటి చింతపండు గుజ్జుని మన రుచికి సరిపడా తీసుకుని దీనిలో కొద్దిగా వాటర్ పోసుకుని మన కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు అండ్ కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చిమిర్చిని రౌండ్గా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తర్వాత దీనిలో మనం మనకి కావలసిన వంకాయని బాగా కాలిన తర్వాత దీన్ని పీల్ చేసి వేసుకోవాలండి. వంకాయని ఇలా బాగా నల్లగా నొక్కి చూసుకుని కాలిందో లేదో పీల్ చేసుకున్న తర్వాత దీన్ని పైన ఉన్న చెక్కుని తడి చేత్తో తడుపుకుంటూ తీసేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. తీసిన తర్వాత మనం దీన్ని ఒకసారి బాగా మ్యాష్ చేసుకోవాలి. పేస్ట్ అయిపోయేలాగా కాకుండా జస్ట్ ఫోర్క్తో తిప్పుతూ ఉంటే మ్యాష్ అయిపోతుంది. ఇప్పుడు ఈ మిక్స్ని మనం ముందరగా ప్రిపేర్ చేసుకుని చింతపండు పులుసులో వేసేసుకుని తర్వాత దీనిలో మనం కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఈ వంకాయని బాగా పేస్ట్ చేసేస్తే మనకి నోటికి అందదు, సో అంత రుచిగా ఉండదు. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఈ కూరకారం నేను త్వరలోని వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇది వేసుకోవడం వల్ల మనకి ఇది ఈ రెసిపీకి చాలా మంచి రుచి వస్తుంది. ఇది ఏ కర్రీలోకైనా దేనిలోకైనా కూడా చాలా రుచిగా ఉంటుందండి. సో ఫైనల్గా మనం దీన్ని బాగా కలిపేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి.
ఇది కూడా వేసేసుకుని బాగా సన్నగా చాప్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుందండి.
వేడివేడి అన్నంతో నెయ్యితో తిన్న చపాతీలోకైనా కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుందండి.
మనకి దీనికి నీలం కలర్ వంకాయలైనా కూడా బాగానే ఉంటాయి.
ఇప్పుడు దీనిలో మనం ముందరగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసి బాగా కలుపుకుని సర్వ్ చేసుకోవడమే.
బట్ ఈ రకమైన వంకాయ దొరికితే ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది.
రుచిగా ఉంటుంది. వీటిని బజ్జీ వంకాయలను కూడా చాలా చోట్ల పిలుస్తారు.
మనకి గోదావరి జిల్లాలో ఎక్కువగా దొరుకుతాయి.
ఎంతో సింపుల్గా ఉండే ఈ రెసిపీ.
ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for your great support.
Thank you for watching.